అందరికీ నమస్కారం. Back to our channel Telugu Samajam. Telangana పెన్షన్దారులకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్తను అయితే తెలియజేశారండి. ఈరోజు తారీఖు చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే బయటకు వచ్చింది. మరి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని స్థానిక ఎన్నికల కంటే ముందే విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. దీనికోసం లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఏమన్నారంటే, మరి వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులకు నాలుగు వేలు, అలాగే వికలాంగులకు ఆరు వేలు పెంచి ఈ సెప్టెంబర్ మొదటి వారాన్న ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరి ఖాతాలో వేయబోతున్నారు. దీనికోసం ఇదివరకున్న పాత పద్ధతి వేలిముద్ర ద్వారా కానీ లేకుంటే సిగ్నేచర్ ద్వారా కానీ ఈ ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందించేవారు. అయితే ఇప్పుడు కొత్తగా ఫేషియల్ రికగ్నిజేషన్ ద్వారా ఫేషియల్ రికగ్నిజేషన్ ద్వారా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. అంటే కంటి చూపు ద్వారా ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ వేయబోతున్నారు. మరి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతుండగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలంతా ప్రభుత్వంపై తీవ్ర నెగిటివ్తో ఉండడంతో రాష్ట్ర ప్రజ రాష్ట్రం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని స్థానిక ఎన్నికలు కూడా మరి సెప్టెంబర్ లేదా డిసెంబర్లో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. దీనివల్ల దీనికంటే స్థానిక ఎన్నికల కంటే ముందే ఒక నెల ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల ఖాతాలో పెన్షన్ వేయబోతున్నారు. డైరెక్ట్గా వారి వారి ఖాతాలో జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ కోసం ఇప్పటికే ప్రభుత్వం కేంద్రాన్ని అప్రోచ్ అయ్యి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి ఎంత నిధులు అవసరం కానున్నాయో, అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే ఒక సర్వే విధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ప్రభుత్వంపై ఎలా ఆలోచన చేస్తున్నారంటే, ఇప్పటికీ రెండు సంక్షేమ పథకాలు ఇంకా అమలు చేయకపోవడంతో ప్రజలంతా కొంచెం తీవ్ర తీవ్ర నెగి నెగిటివిటీతో ఉన్నారన్నమాట. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఈ యొక్క ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల ఖాతాలో జమ చేయబోతున్నారు. సెప్టెంబర్ మొదటి వారాన సెప్టెంబర్ మొదటి వారాన ఆసరా చేయూత పింఛన్ ఇంప్లిమెంట్ చేస్తారు. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదిలో లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. దానికోసం లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో, అదేవిధంగా మీరు పెన్షన్కి అర్హులా కాదా అనే దానిపై కూడా నేను చెప్పబోతున్నాను. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా మన ఛానల్ని మీ మిత్రులకు లేదా బంధుమిత్రులకు ఎవరికైనా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మహిళలకు రెండు వేల నారోడ ప్రభుత్వం దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎప్పటి నుంచి అమలు చేయబోతుందో కూడా రేపు ఎల్లుండో చెప్పబోతుందన్నమాట. దీనిపై కూడా మన ఛానల్లో ఒక వీడియో రాబోతుంది. అందుకని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank.